బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు, జిల్లా నాయకులు కింది స్థాయి నాయకులను, కార్యకర్తలను పట్టి పట్టనట్లు వ్యవహరిస్తుండటంతో వారిలో నైరాశ్యం నెలకొంటుందని తెలుస్తోంది. ఈ క్రమంలో ఓటర్ల తీరుకు అనుగుణంగానే ఆయా రాజకీయ పార్టీల నేతలు సైతం సొంత గూటిని వీడి కండువాలు మార్చేస్తున్నారు. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో అధికార కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సైతం పార్లమెంటు ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పకడ్బందీగా వ్యూహంతో వలసల కోసం గేట్లు తెరుస్తున్నారు. గతంలో కాంగ్రెస్లో కొనసాగి గులాబీ తీర్థం పుచ్చుకున్న వారిలో బీఆర్ఎస్ కు చెందిన కొందరు నాయకులు తిరిగి సొంత అవసరాల కోసం కాంగ్రెస్లో చేరుతున్నారు. నిన్న మొన్నటి వరకు కాంగ్రెస్లోకి ఇతర పార్టీల నేతలను చేర్చుకోబోమని అధినేతలు స్పష్టంగా సంకేతాలు ఇచ్చినప్పటికీ లోక్సభ ఎన్నికలు ముంచుకొస్తున్న తరుణంలో పార్టీని మరింత బలోపేతం చేసే వ్యూహంతో బీఆర్ఎస్ పార్టీని లక్ష్యంగా చేసుకుని కాంగ్రెస్లోకి ఆహ్వానిస్తున్నారు. గులాబీ పార్టీలో చాలా కాలంగా కొనసాగి పదవులు అనుభవిస్తున్న వారు సైతం పార్టీ మారుతున్నారని ప్రచారం జరుగుతోంది. బీఆర్ఎస్ సుదీర్ఘకాలం పనిచేసిన ఎన్నికల్లో ఓటమి అనంతరం మాజీ ఎమ్మెల్యేలు, జిల్లా నాయకులు పట్టించుకోకపోవటం, కనీసం భరోసా ఇచ్చేవారు లేకపోవడం వల్లే పార్టీ వీడాల్సి వస్తుందని కాంగ్రెస్లోకి చేరిన పలువురు ఎంపీపీలు, సర్పంచులు, ద్వితీయ శ్రేణి నేతలు వాపోతున్నారు. అసెంబ్లీ ఎన్నికల ఓటమిని గుణపాఠంగా తీసుకుని పార్లమెంటు ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేయాలని మాజీ మంత్రి కేటీఆర్ ఇటీవల జిల్లా నేతలకు దిశానిర్దేశం చేసినప్పటికీ ఇక్కడ భవిష్యత్తుపై భరోసా లేకనే తాము పార్టీ వీడాల్సి వస్తుందని నేతలు చెబుతున్నారు. మంచిర్యాల జిల్లాలోని బెల్లంపల్లిలో 20 మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు ఒకే రోజు బీఆర్ఎస్ కు రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరిపోగా, మంచిర్యాల మున్సిపాలిటీలోనూ 15 మంది కౌన్సిలర్లు గులాబీ కండువ మార్చి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో రాష్ట్ర స్థాయిలో సీనియర్లుగా గుర్తింపు పొంది మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ దొరకక తిరుగుబాటు చేసి రాజీనామా చేసిన కాంగ్రెస్ సీనియర్లు తిరిగి సొంత గూటికి చేరేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది.